కట్ చేసి ముక్కల కింద కట్ చేసుకోవాలి వంకాయని, గుత్తి వంకాయని సమ్ముగా కట్ చేసి నాలుగు పక్కల కరెక్ట్గా ఉండాలి. మగ్గాలంటే మరి ఎక్కువ తక్కువ కట్ చేయకూడదు, సమ్ముగా కట్ చేయాలి. వంకాయ కడుక్కోవాలి. వంకాయలు మాత్రం చాలా నీట్గా కడుక్కోవాలి. వాటిల్లో కెమికల్ ఉంటుంది, ఆ కెమికల్ మనం తినకూడదు. బాండి పెట్టి ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ పోసి కొద్దిగా వీట్ ఎక్కినాక అంతా మనకి వచ్చేయన్ని మంచి నీట్గా ఉప్పేసి కడుక్కోండి. చాలా జాగ్రత్తగా, పిల్లలు ఉంటారు కాబట్టి నీట్గా కడుక్కుని వండుకోండి. ఇక వంకాయలు బాండీలో వేస్తున్నా, వీటెక్కింది నేను. దానిపైన సాల్ట్ వేయాలి. మూత పెట్టి ఒక 10 నిమిషాల తర్వాత, 10 నిమిషాల తర్వాత మూత తీసి తిప్పాలి. తర్వాత గరిటె పెట్టి ఒక్కసారి తిప్పాలి మనం, అవి మగ్గినాయా లేవని. ఆ తర్వాత మగ్గిన తర్వాత ఉల్లిగడ్డలు వేయాలి మనం. గోల్డెన్ కలర్ వచ్చేటట్టు తిప్పండి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేయాలి. సిమ్లో పెట్టుకోవాలి దాన్ని. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసిన తర్వాత మగ్గుతాకి మూత పెట్టుకోవాలి. మూత తీసి అటు ఇటు కలుపుకోండి. పసుపు, కారం ఇవన్నీ వేయాలి. ఇప్పుడు మగ్గిందో లేదో చూసి ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ పసుపు వేసిన తర్వాత చితక్కొట్టి, కచ్చా పిచ్చిగా చితక్కొట్టి ఉప్పు కారం వేసిన తర్వాత మూత పెట్టాలి. ఉప్పు కారం వేసిన తర్వాత 10 నిమిషాలకి గరిటతో తిప్పుతూ ఉండాలి. ఇలా మగ్గుద్ది నిదానంగా. సిమ్లో పెట్టాలి, ఐలో మాత్రం పెట్టద్దు. సిమ్లో పెట్టి తిప్పుతూ ఉండాలి. ఇక బంద్ చేసి క్లీన్గా మగ్గిపోయినాయి. ఒకసారి చూసి బంద్ చేసేసుకోండి. ఇలా బాగా మగ్గాలి.